శిక్షించాలి, శిక్షించాలి.
కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలోని పూసలవాడలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న స్టీఫెన్ బాబు, ఏడవ తరగతి చదువుతున్న నాసిర్ అహ్మద్ గాయాలు అయ్యాయి. అదే స్కూల్లో పీటీ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న పీటీ టీచర్ తన బైక్ ని వేరే చోట నుండి ఇక్కడికి తీసుకుని రావాలని తెలపగా, బైకు తెలుసు తీసుకుని వస్తున్న క్రమంలో బైకు కంట్రోల్ చేయలేక పడిపోవడంతో గాయాలు అయ్యాయి. ఇటువంటి ఉపాధ్యాయులపై అధికారులు విచారించి చర్య తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సార్ బండి బీగాలు ఇచ్చిండు. స్కూల్ కాడికి బండి తెమ్మని ఇచ్చిండు సార్. సార్ ఇస్తే ఇటు కాలువని మేము ఇటు రాక ఇటు తిరుక్కొని వచ్చేలాగా రేజ్ ఇచ్చేలాగా బండి కింద పడిపోయింది. మాకు యాక్సిడెంట్ అయింది. నాకు ఐదు కుట్లు ఉన్నాయి. ఆ పిల్లోడికి చిన్న దెబ్బ పెద్ద దెబ్బలు అయినాయి. అది జరిగింది.
సార్
ఏం చెప్పిండు చెప్పు.
బండి బీగాలు తీసుకొని ఆడ బండి ఆడ పెట్టుకో అంటే, సార్ నాకు బండి రాదు సార్ అని చెప్పినా. చెప్పింటే టెన్త్ క్లాస్ అన్న వాడు బడికి రాలా. అన్న స్టీవెన్ అన్న గ్రౌండ్లో ఉంటే అన్నకు బండి బీగాలు ఇచ్చి ఆయన నన్ను పెట్టమని పో అని చెప్పింటే, ఆయనకు బండి బీగాలు ఇచ్చి నేను వస్తా అంటే, ఆయన అరే బండిలో ఎక్కురంగా ఆడపెట్టి ఇద్దరం అట్నే పోదామంటే ఎక్కి నా బండిలో వచ్చేదారిలో అన్న గోడకి.